రెండున్నర అవుతుంది ఫ్రెండ్స్. మాకు పోకుల దొమ్మలు పెట్టుకుంటే మాకు షాప్లో ఉండే వాళ్ళకన్నా పైన అంట్లు కడిగే వాళ్ళకి ఎంత కూల్ ఉంటుందో ఈ వీడియోలో చెప్పేస్తాను. ఇప్పుడు పొద్దున్నుంచి కష్టపడ్డాం, ఇప్పుడు భోజనం లేదు. ఇప్పుడు గ్యాస్ ఫాంగా ఉంటే ఒక గ్లాస్ మజ్జిగ తాగి అంట్లు కడగడానికి వెళ్తున్నా. పదకొండున్నర అయింది కదా, ఇంకా ఏం తింటావు, తినాలనిపించదు ఈ టైంలో. కానీ నాకన్నా పెద్ద షాపులు ఉన్న వాళ్ళు బాగా జరిగే వాళ్ళు అయితే ఒక మనిషిని పెడతారు. ఆ మనిషి వచ్చేసి ఉదయం ఆరు నుంచి ఏడు లోపు వచ్చేస్తుంది. మనం అన్నీ రెడీ చేసుకున్నాక వస్తుంది. వచ్చాక అన్ బాగా టిఫిన్ రద్దీగా ఉన్నప్పుడు ప్లేట్లు కడుగుతుంది, అలాగే పార్సల్ అందిస్తూ ఉంటుంది అనమాట. అవసరం అనుకున్నప్పుడు తను వడ్డిస్తూ ఉంటుంది. అట్లా హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఒక్కొక్కరికి పనిని బట్టి వ్యాపారాన్ని బట్టి ఉంటుంది. మినిమం ఆరు నుంచి పదకొండున్నర పన్నెండు లోపు వెళ్ళిపోతారు. క్లీన్ చేసి సా లాస్ట్న అంట్లన్నీ కడిగేసి అక్కడ వాటర్ పోసి క్లీన్ చేసి వెళ్ళినందుకు మూడు వందలు కూలి ఉంటుంది. వాళ్ళ పనే మేలు. టిఫిన్ తింటారు, మిగిలితే తీసుకెళ్ళిపోతారనమాట టిఫిన్ కూడా. అది ఇక్కడ మేము హోటల్లో పని చేసుకుని మేము చేసుకునే పనులు అయితే మేము ముగ్గురు మనుషులను చేస్తాం. మా అత్తయ్య ఎప్పుడు వస్తుంది? తెల్లవారుజామున నాలుగింటికి వస్తుంది. మా ఆయన వచ్చేసి ఐదుకు, అంటే వాళ్ళ అమ్మ వచ్చిన రోజు అటు ఇటుగా వస్తాడు లేచి. నేనైతే ఉదయం ఆరు ఆరు పది కల్లా వస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా, అందరం ఒక్కసారి వస్తే చాలా ఇబ్బంది. అది చెప్తుంటేనే మా ఆయన నువ్వు మాత్రం నాలుగుకి వస్తావులే అని నవ్విస్తున్నాడు నన్ను. నేనైతే ఆరుకి సిన్సియర్గా చెప్తున్నా కదా, ఆరు ఆరు పది ఆ టైంకి వస్తా. ఒక్కసారి షాప్లోకి వచ్చానంటే షాప్ పని అంతా అయిపోయేదాకా ఎటు వెళ్ళను. మా అత్తయ్య అయితే షాప్ పని అయిపోయాక తొమ్మిదిన్నర పది లోపు మా అత్తయ్య ఇంటికి వెళ్ళిపోద్ది. అప్పుడు కొంచెం జనాలు తగ్గుతారు పది అయితే. అప్పటికి చాలా పనులు చేస్తుంది, ఇంటికి వెళ్తుంది. కాసేపు విశ్రాంతి తీసుకొని వంట చేస్తుంది అనమాట. కానీ మాకన్నా బెటర్. ఇంత చూడండి, ఇంత కష్టపడి దోశలు వేయాలి, చట్నీలు పట్టాలి, ఇడ్లీ వేయాలి, అలాగే వాళ్ళు ప్లేట్లు అడగాలి. ప్లేట్లో చిన్న ముక్క దోశ ఉన్నా సరే చట్నీ తీసుకురమ్మని పిలుస్తారు, వెళ్ళాలి. చిన్నపిల్లగా మన ఇంట్లో బిడ్డలు కూడా మనము కష్టపడి చాకి పెంచి అన్నీ చేస్తే పలకరు. కానీ అరక్షణం లేట్ అయితే ఆ చిన్న ముక్క దోశ ఎక్కడెత్తకపోతారు అన్నట్టు కేకలు పెడతారనమాట. చూడండి చిన్నపిల్లగా ఎలా పరిగెత్తున్నానో దోశ కోసం. ఆ దోశ వచ్చేసరికి ఈ దోశ ఎక్కడ మాడిపోద్దని భయం అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ నాకు తెలిసి దోశలు అంగడి పెట్టుకునే కన్నా అక్కడ పని చేసుకునే వాళ్ళు మేలు. అప్పుడు దాకా దోశ వేయచ్చు, వాళ్ళకి ఏది నచ్చితే అది తింటారు. తర్వాత వచ్చేసి ఇంటికి వెళ్ళేప్పుడు మిగిలినట్టు తీసుకెళ్ళిపోతారు. ఖచ్చితంగా పన్నెండింటికి వెళ్ళిపోతారు మూడు వందలు కూలి తీసుకొని. ఇప్పుడు చూడండి ఎవరికి ఏ టైం ఉంటే ఆ పని. ఇంకా మేము మనిషిని పెట్టుకునేంత స్తోమత లేదు, ఎందుకంటే మాది ముందుగానే బుజ్జి హోటలు. ఆ హోటల్ ఒకరోజు జరిగితే ముగ్గురు ఎక్కువ ఉంటుంది, జరగనాపొద్దు ఏదో ఇద్దరం కూలి తీసుకుని సాయంత్రం ఇద్దరికి వస్తుంది లేని వెళ్ళిపోతాం. అందుకే అప్ అండ్ డౌన్ దోశ వేయాలి, చట్నీలు చూసుకోవాలి, ఇడ్లీ వేయాలి. నాకు టైం ఉంటే నేను, మా ఆయనకు టైం ఉంటే మేము అన్నమాట. అట్లా ఈ హోటల్లో ఏం చేస్తారు? బాగా జరిగినప్పుడు హ్యాపీ, మనుషులకు మూడు వందలు కూలి పోవాలి. చేసే మనుషులు పక్కన పెట్టండి, గ్యాసు, చట్నీలు, ఇలా చాలా చాలా ఖర్చులు ఉంటాయి. అందరు లక్షల మీద వస్తుంది అంటారు కానీ బాగా జరిగితే నష్టమేమి రాదు. అలా అని చెప్పి మనం చేసుకోకుండా పది మంది మనుషులు పెట్టుకుంటే ఖచ్చితంగా పెద్ద బొక్కే మిగులుతుందని నాకైతే నా నమ్మకం. ఎందుకంటే నాకున్న అనుభవంలో చెప్తున్నా. ఎందుకంటే బాగా జరిగితేనే ఓకే. బాగా అంటే ఎంత జరగాలి? ఒక ఐదు నుంచి ఆరు వేలు దాకా జరగాలి, వాళ్ళకు బాగా జరుగుతుంది. బాగా జరిగే హోటల్కు మనిషిని పెట్టుకున్న పర్లే, కానీ మాలాగా చిన్న చిన్న హోటల్ పెట్టుకున్న వాళ్ళైతే దయచేసి ఎవరి పనులు చేసుకోండి. లే వస్తే హ్యాపీ, మన కూల్ ఉంటుంది. మిగిలిన కాడికి ఒకవేళ జరగలేదనుకున్నా కూల్ ఉంటుంది. జరిగిందనుకోండి ఏదో ఐదు ఆరు వందలు తీసుకుని హ్యాపీగా వెళ్ళొచ్చు. మన పని మనం చేసుకోవడం తప్పేం లేదని నా ఉద్దేశం. ఇంకా పని వాళ్ళు పెట్టుకోవడము తప్ప వాళ్ళు ఎలా బతకాలంటే ఎలాంటి వాళ్ళు పెట్టుకోవాలి? ఇంట్లో మన సంపాదన మీద ఆధారపడుకోకుండా ఏదో మనం నిమ్మలంగా ఉన్నామనే వాళ్ళు పెట్టుకోవాలి. లేకుంటే ఏజ్ బార్ వాళ్ళు ఇంకా వాళ్ళైతే ఓకే, కానీ మళ్ళాంటి మధ్యతరగతి వాళ్ళు దీని మీదనే వ్యాపారం మీదనే బతికేటోళ్ళు ఇంకొక మనిషిని తెచ్చుకొని వాళ్ళకి జీతాలు లేకుండా ఇబ్బంది పెట్టడం తప్పని నా ఉద్దేశం.